శ్రీరాముడు వానర సైన్యంతో కలిసి సముద్రాన్ని దాటి నలుని సలహాతో సేతుబంధం నిర్మించి లంకకు చేరాడు. అక్కడ సువేల పర్వతంపై వానర సైన్యం తలదిమ్మిన వేళ రావణుని దగ్గరకు శాంతి సందేశం పంపించాలని నిర్ణయించాడు. అంగదుడిని దూతగా పంపాడు. అంగదుడు రావణుడికి మంచి మాటలు చెప్పి సీతను తిరిగి అప్పగించాలని కోరాడు. కానీ రావణుడు వినకుండా అంగదుడిని అవమానించాడు. దీంతో యుద్ధానికి మొదలైంది. మొదటి రోజుల్లో వానర సైన్యం రాక్షసులపై దాడి చేసింది. అనేక రాక్షసులను చంపారు. ఆ సమయంలో ఇంద్రజిత్ అనే రావణుని కుమారుడు మాయా యుద్ధం చేసి లక్ష్మణుణ్ణి మూర్ఛింపజేశాడు. వెంటనే హనుమంతుడు హిమాలయాలకు వెళ్ళి సంజీవని పర్వతాన్ని తీసుకొచ్చి లక్ష్మణుని బతికించాడు. తర్వాత రావణుని సోదరుడు కుంభకర్ణుడు యుద్ధానికి వచ్చాడు. అతడు భయంకరమైన శక్తితో వానరునిపై దాడి చేశాడు. చివరకు శ్రీరాముడు అతన్ని బాణాలతో సంహరించాడు. తర్వాత మళ్ళీ ఇంద్రజిత్ యుద్ధానికి రావడానికి యాగం చేసేందుకు ప్రయత్నించాడు. హనుమంతుడు, లక్ష్మణుడు కలిసి ఆ యాగాన్ని భంగం చేశారు. తర్వాత యుద్ధంలో లక్ష్మణుడు ఇంద్రజిత్తుని చంపాడు. దీంతో రావణుడు కోపంతో తానే స్వయంగా యుద్ధానికి వచ్చాడు. ఎంతో బలంగా శివుని దయతో లభించిన ఆయుధాలతో శ్రీరాముడిపై దాడి చేశాడు. అయితే శ్రీరాముడు విభీషణ సూచనతో రావణుని బలహీనతలను తెలుసుకుని చివరకు బ్రహ్మాస్త్రంతో రావణుని హతమార్చాడు. ఇలా దశరథ పుత్రుడు శ్రీరామచంద్రుడు ధర్మాన్ని నిలబెట్టి సీతమ్మను తిరిగి పొందాడు. మొత్తం ఈ యుద్ధం దశ రోజుల పాటు కొనసాగింది. జై శ్రీరామ్.